హలో వ్యూవర్స్, ఈ రోజు అయితే ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ ఉందంటే జే లైఫ్ మెషినరీస్కి వచ్చాము. ఇక్కడ వీళ్ళ దగ్గర ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ ఉందంటున్నారు. హౌస్ వైఫ్స్ కానీ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి కానీ ఒక మంచి ఆపర్చునిటీ ఉందంటున్నారు. అసలు ఏ ఆపర్చునిటీ అనేది మనం మేడం వాయిస్లోనే విందాము. అసలు మేడం ఏంటి అసలు ఈ బిజినెస్ ఆపర్చునిటీ అన్నది ఏంటి?
ఆ! సార్ ఇదొచ్చేసి మనకి శారీ రోలింగ్ మెషిన్స్. మనకి దీంట్లో వచ్చేసి ఆల్ టైప్ ఆఫ్ శారీస్ చేసుకోవచ్చు. లైక్ పట్టు శారీ గానీ, ఆహ్, మగ్గం వర్క్ ఉన్న శారీ గానీ, ఎలాంటి వర్క్ ఉన్న శారీ కూడా మనము ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఎలాంటి శారీస్ అయినా కూడా దీంట్లో డ్యామేజ్ కావన్నమాట. దీంట్లో ఈజీగా చేసుకోవచ్చు.
సో అంటే ఈ మిషనరీ వల్ల మనకి ఎంత ఏం బెనిఫిట్స్ ఉంటాయి మేడం? మనం వన్ డేలో ఎన్ని చేయొచ్చు? వన్ అవర్లో ఎన్ని అవుతాయి?
ఆహ్, మనకి వన్ అవర్‌లో ముప్పై శారీస్ చేసుకోవచ్చు సార్ ఈ మెషిన్‌లో మనకి. చానా ఇది ఆపరేషన్ గూడా ఆపరేటింగ్ కూడా చానా ఈజీగా ఉంటది మనకి.
ఓకే. అండ్ ఇది ఎలా ఆపరేట్ చేయాలో మీరు చెప్తారా మేడం?
ఆ! కంపల్సరీ సార్ చెప్తాను. ఇప్పుడు ఆల్రెడీ నేను స్టార్ట్ చేశాను కాబట్టి ఇది స్టార్ట్ బటన్స్. ఇదేమో స్టాప్ బటన్. ఇదేమో ఇండికేటర్ బటన్ అన్నమాట. సో, ఇదైతే ఇండికే ఇండికేషన్ అన్నమాట మనకి. ఎలా టెంపరేచర్ ఎలా అంటే ఏంటి అనేది మనకిక్కడ ఆల్రెడీ సెట్ చేసి ఉంటది మనకి. సో
ఓకే. ఎంత టెంపరేచర్ పెట్టుకోవాలండి జనరల్‌గా?
మినిమమ్ మన ఫ శారీ ఫ్యాబ్రిక్‌ని బట్టి మనము టెంపరేచర్ అనేది పెట్టుకోవాలి సార్. మినిమమ్ ఒక ఆహ్, యాభై ఐదు, అరవై ఐదు వచ్చే వరకు టెంపరేచర్ వచ్చాక మనం శారీ పెట్టుకొని దీంట్లో ఫీడింగ్ చేసుకోవచ్చు ఈ మెషిన్‌లో వచ్చి.
ఓకే. ఓకే. సో, ఆ టెంపరేచర్ వచ్చిన తర్వాత మనకి శారీ అనేది స్టార్ట్ అయితది. మన శారీ రోలింగ్ అనేది స్టార్ట్ అయితది.
సార్.
అండ్ ఆ టెంపరేచర్ రావడానికి మనకి ఏం ఏం చేస్తాం మేడం?
ఈ టెంపరేచర్ రావడానికి స సార్ ఈ మెషిన్ వచ్చేసి మనము ఆహ్, వన్ ఆహ్, వన్ సింగిల్ ఫేసింగ్ యూని అంటే పవర్ రిక్వైర్మెంట్ యూజ్ అవుతది సార్. సింగిల్ ఫేస్‌లో రన్ అవుతది మెషిన్.
అంటే మనం ఇంట్లో కూడా వాడేసుకోవచ్చు. సో, అంటే
ఇంట్లో కూడా వాడేసుకోవచ్చు సార్. మనకి ఇంట్లో గూడా ఇప్పుడు హౌస్ వైఫ్స్ ఉంటారు. జాబ్‌కి వెళ్ళని వాళ్ళు ఉంటారు. సో, వాళ్ళకి గూడా పిల్లల్ని చూసుకుంటూ ఈ మెషిన్ మనకి పది బై పది రూమ్ ఉంటే సరిపోతదనమాట. ఆ ఇంట్లో కూడా మనం పెట్టుకొని గూడా ఈ మెషిన్ మనము ఆహ్, రన్ చేసుకోవచ్చు. ఆహ్, సెన్ ఆహ్, సెల్ఫ్ అంటే ఇప్పుడు ఇంట్లో సెల్ఫ్ ఎంప్లాయ్‌మెంట్ ఆ లేడీస్‌కి కూడా ఈ మెషిన్ చాలా యూజ్‌ఫుల్‌గా ఉంటది. సో, బయటికెళ్ళకుండా జాబ్స్ చేయకుండా గూడా ఇంట్లో కూడా పెట్టుకొని స మామూలుగా మనం బిజినెస్ చేయాలని ఒక ఇంట్రెస్ట్ ఉంటే సరిపోతదనమాట.
ఓకే. సో, ఈ మిషన్స్ మనకి ఈజీగా ఆపరేట్ చేయొచ్చు. అంటే దేనికి ఏమైనా ఎడ్యుకేషనల్ పర్పస్ ఏమైనా ఉండాలండి?
అవసరం లేదు సార్. నార్మల్‌గా మనకి మొబైల్ ఫ ఎలా ఎట్లయితే ఆపరేట్ చేస్తారో అంత సింపుల్‌గానే ఉంటది సార్ మనకి. మనకి అన్నీ ఆల్రెడీ ఇక్కడ టెంపరేచర్ గానీ ఎవ్రీథింగ్ ఆల్రెడీ మనకి సెట్ చేసి పెడతారు టైమ్‌లో. సో, మనం ఏంటంటే ఫ్యాబ్రిక్‌ని బట్టి, క్లాత్‌ని బట్టి మాత్రమే మనకి టెంపరేచర్ చూసుకోవాలి.
ఆహ్, ఫిఫ్టీ ఫైవ్, సిక్స్టీ ఫైవ్ వచ్చాకనే మనము శారీ అనేది ఫీడింగ్ చేసుకోవాలి మిషన్‌లో. అండ్ ఇంకొకటి మీరు ఇందాక అడిగారు కదా సార్, ఇది మనకి ఎలా రన్ అవుతది మిషన్ అనేది. సో, ఇదొచ్చేసి సింగిల్ ఆహ్, సింగిల్ ఫేస్ పవర్ మీద రన్ అవుతది. రోలర్ హీట్ కావడానికి మాత్రం మనమొచ్చేసి మనము ఆహ్, సో, మనకి రోలర్ హీట్ కావడానికి సార్ మనం ఎల్‌పీజీ సిలిండర్ యూజ్ చేస్తాము. నార్మల్‌గా మన ఇంట్లో వాడుకుంటాం కదా! అదొక్క సిలిండర్ అయితే మనకి రోలర్ హీట్ కావడానికి మాత్రమే యూజ్ చేస్తామనమాట.
సో, ఇలా దీని కనెక్షన్
ఆ! దీనికి మనకి మెషిన్‌తో పాటు మేము రెగ్యులేటర్ కూడా ఇస్తాము సార్. ఇంకొకటేంటంటే సార్, ఇప్పుడు మనకి చాలా ఏరియాస్‌లో పవర్ కూడా ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి కాబట్టి, ఆ పవర్ ప్రాబ్లమ్ ఒకవేళ గనక మెషిన్ రన్ ఆహ్, రన్నింగ్‌లో ఉన్నప్పుడు పవర్ ఆఫ్ అయిందనుకోండి సార్, ఒకసారి ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ హ్యాండిల్ ఇస్తాం సార్. ఈ మెషిన్‌కి ఇట్లా హ్యాండిల్ ఇస్తామనమాట. ఈ మెషిన్ ఇక్కడ హ్యాండిల్ పెట్టేసి నార్మల్‌గా తిప్ ఎట్లయితే ఇది రొటేట్ అవుతుందో, అలానే మెషిన్‌లో శారీ ఉన్నప్పుడు పవర్ ఆఫ్ అయినప్పుడు ఫస్ట్ మనం రెగ్యులేటర్ ఆఫ్ చేసుకోవాలి. రెగ్యులేటర్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ హ్యాండిల్ పెట్టేసి దీన్ని తిప్పేసి మనము ఈ మెషిన్‌లో ఉన్న శారీని మొత్తం బయటికి తీయాలనమాట. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం పవర్ ఆఫ్ అయినప్పుడు ఈ మెషిన్‌లో శారీ ఉంచొద్దు.
ఓకే. తర్వాత ఈ మిషన్‌లో మనం ఏ ఏ వర్క్స్ చేసుకోవచ్చు మేడం?
ఆ! ఓకే. ఆహ్, సార్ ఈ మెషిన్‌లో వచ్చేసి మనము ఐరనింగ్, పాలిషింగ్ ఇంకా రోలింగ్ చేసుకోవచ్చు.
ఓహ్!
మూడు ఉంటాయన్నమాట. మనము ఒకటే టైంలో ఐరన్ కావాలంటే మిష నార్మల్‌గా స్ప్రింకింగ్ అంటే మామూలుగా స్ప్రే చేసుకుంటా ఐరన్ చేసుకోవచ్చు శారీస్‌ని, పాలిషింగ్ చేసుకోవచ్చు. ఇంకా మనము రోలింగ్ కూడా చేసుకోవచ్చనమాట. దాంతో పాటు ఇదొచ్చేసి సార్ స్టార్చ్ అనమాట. మనకి ఎట్లయితే స్ప్రే చేస్తాం కదా! శారీ మనకిప్పుడు కాటన్ శారీస్ ఉంటాయి. దానికి గంజి రిక్వైర్మెంట్ ఎక్కువుంటది కదా! సో, దానికోసం ఏంటంటే మనం వాటర్‌లో స్టార్చ్ కలుపుకొని మనము చేస్తే దీనికి ఇక్కడ కనెక్షన్ ఉంది కదా! ఈ మెషిన్‌కెళ్ళైతే మనకి ఆ మెషిన్‌లో స్ప్రే అనేది స్ప్రింకిల్ అవుతది. సో, మనకి ఆ!
ఆటోమేటిక్‌గా.
ఆటోమేటిక్‌గా స్ప్రింకిల్ అవుతది. సో, మనకు ఆ శారీ కూడా నీట్‌గా ఫినిషింగ్‌గా వస్తదనమాట మనకి. అది కూడా మీకు నెక్స్ట్ ఇప్పుడు చెప్తాను. అది కూడా శారీ ఎలా ఫినిష్
అండ్ అసలు ఇది ఎలా వర్క్ చేస్తుందో ఒకసారి చూపిస్తారా?
ఆ! Compulsory sir. మన జే లైఫ్ మిషనరీలో శారీ రోలింగ్ మిషన్‌తో పాటు లాండ్రీకి సంబంధించిన అన్ని ఎక్విప్‌మెంట్స్ మన దగ్గర ఉన్నాయి. మనకొచ్చేసి vacuum iron table, dry cleaning machine కానీ, లేకపోతే వాషర్ ఎక్స్ట్రాక్టర్ గానీ, టంబ్లర్ డ్రయర్ కానీ, క్యాలెండర్ మిషన్ కానీ, ఆహ్, లేకపోతే హైడ్రో ఎక్స్ట్రాక్టర్ కానీ, ఎలక్ట్రికల్ స్టీమ్ బాయిలర్ కానీ, అన్నీ మనకి అన్ని ఆహ్, లాండ్రీకి సంబంధించింది మొత్తం సెటప్ అంతా ఉన్నాయి. మనకి ఎట్లా అంటే హాస్పిటల్స్‌కి కానీ, ఆహ్, రిసార్ట్స్‌కి కానీ, హోటల్స్‌కి కానీ వాళ్ళకి కా సంబంధించిన అన్ని మెషిన్స్ మనము ఇక్కడ మన దగ్గర ఉంటాయి. మనది వచ్చేసి మనకి మ్యానుఫ్యాక్చర్ యూనిట్ కూడా ఉంది. కండ్లకోయిలాలో ఉంది మన ఆఫీస్ కూడా.
సో, మేడం ఇవన్నీ మిషన్స్ ఉన్నాయి కదా! కొంతమందికి కొంత రిక్వైర్మెంట్ ఉంటుంది. కొంతమందికి ఇంత తక్కువైతే చాలు, కొంచెం ఎక్కువ, ఇంకొంతమందికి ఎక్కువ కావాల్సొస్తది. సో, వాళ్ళకి ఎలా ఇస్తారు? అసలు ప్రైజెస్ ఎలా ఉంటాయి?
ఆహ్, సో, కస్టమర్ ఆహ్, ఎలా అయితే మనకి రిక్వ అంటే కస్టమైజ్ ఎలా అయితే కోరుకుంటున్నారో లైక్ హోటల్స్‌కొక ఆహ్, రిక్వైర్ అంటే ఫిఫ్టీ బెడ్ ఒక హాస్పిటల్‌కి ఫిఫ్టీ బెడ్స్ రిక్వైర్మెంట్ ఉంటది. ఒక హాస్పిటల్‌కి hundred beds requirement. So, according to the customer వాళ్ళ ఏంటిది కస్టమైజ్ ప్రకారంగానే మనం మెషిన్స్ అనేది మేము డెలివరీ చేయడం జరుగుతదనమాట. అలానే మనము ఎలా అయితే మీరు అంటున్నారు కదా! ఆహ్, ప్రైస్ కూడా మీకు నెగోషియబుల్‌గా ఉంటుంది. అండ్ బెస్ట్ ప్రైజే ఇస్తాం సార్ మీరు మీకు.
చూస్తున్నారు కదా! మనకి ప్రైస్ నెగోషియబుల్ ప్లస్ కస్టమైజ్ చేసి బెస్ట్ ప్రైస్‌లో ఇస్తామని చెప్తున్నారు. సో, మనం ఏ ఏ మిషన్స్ ఎలా వర్క్ చేస్తాయన్నది కూడా చూపిస్తారు. సారీ రోలింగ్ అది కూడా చూపిస్తారు. ఎలా చేస్తారు ఏంటన్నది.
యాహ్! Compulsory sir. చు
సో, ఇది వర్క్ చేయడం అనేది మీరు ఇలా పెట్టుకోవచ్చా మేడం?
ఇంగో ఇది ఫస్ట్ స్ప్రే ఆన్ చేసుకోవాలి ఇది.
ఆ! సో, అలా పెట్టుకోవాలండి?
అవును సార్.
ఓకే. అదే ఫుల్ చేసుకుంటుందండి?
ఆ! అదే ఫ ఫుల్ చేసుకుంటా సార్. మనం శారీ అనేది ఎలా ఫీడ్ చేస్తే మనకి ఫినిషింగ్ అనేది అలా వస్తదనమాట. ఒకవేళ మనం క్రాస్‌గా పెట్టుకుంటే క్రాస్‌గా వస్తది. మనం ఇక్కడ ఎలా పట్టుకుంటే దాన్ని అక్కడ ఫినిషింగ్ అనేది అలా ప్రాపర్‌గా వస్తది.
ఓకే. అండ్ అవతల పక్క రిసీవ్ చేసుకోవడానికి ఎవరు ఉండవసరం లేదా మేడం?
ఆ! ఇక్కడ చేయడానికి ఒకరు కావాలి సార్. అక్కడ ట్రేలో పడుతుందో లేదో అని చూడడానికి కూడా ఇద్దరు మనుషులుండాలి. మీరక్కడ చూసారు కదా సార్, ఇందాక శా శారీ అనేది ఎలా ఫీడ్ చేసామో. సో, ఇది చూసారు కదా ఎలా వచ్చిందో మనకి ప్రాపర్‌గా చూడండి. శారీ చూడండి ఇక్కడ ఎక్కడ కూడా మనకి ఎలాంటి స్టెయిన్స్ కూడా లేకుండా ఎంత ప్రాపర్‌గా వచ్చిందో శారీ.
ఓకే. ఫినిషింగ్ కూడా ఇలా వస్తుంది.
అండ్ ఇలా వస్తది సార్ ఫినిషింగ్. మనకి దీంట్లో కలర్ పోవడం గానీ, లేకపోతే ఎన్ని ఎలాంటి డ్యామేజ్ కూడా ఉండదనమాట దీంట్లో మన
ఓకే. ప్రాపర్‌గా ఫోల్డ్ చేస్తారా?
ఆ! దీనికి మనము ఇది ఐరన్ అయిపోయాక మనం తీసి ఆహ్, నార్మల్‌గా ఫోల్డ్ చేసుకోవాలి సార్. హ్యాండ్‌లో హ్యాండ్ హ్యాండ్ మీద పెట్టి ఫోల్డ్ చేసుకోవాలి.
చాలా నీట్‌గా వస్తుంది చూడొచ్చు మీరు. అక్కడ అలా పెడుతున్నారు. ఇక్కడ ఆటోమేటిక్‌గా అదే ఫోల్డ్ అయితుంది. సో, ఇలా నీట్‌గా వచ్చేస్తుంది కదా మేడం. ఆటోమేటిక్‌గా అది ఇలా ఫోల్డ్ అవుతుంది.
అవును సార్. మీరు చూసినట్టయితే ఇప్పుడు మగ్గం దీనికి కుందన్స్ ఉన్నాయి కదా సార్ ముందట. సో, ఇలాంటి కుందన్స్ కూడా మనకి శారీ అనేది ఎలాంటి డ్యామేజ్ కాదు. ఇప్పుడు కుందన్స్ కూడా ఎలాంటి మనకి ఇంగో చూడండి ఎక్కడ ఎలానే ఉన్నాయి. ఎలాంటి డ్యామేజ్ కూడా కాలేదు శారీలో మీరు చూసినట్లయితే.
ఓకే. మన జేఎల్ఎఫ్ మిషనరీస్ వచ్చేసి కొంపల్లి రోడ్, పెద్ద సురక్ష హాస్పిటల్ పక్కన ఉన్న నందదీప్ అపార్ట్మెంట్స్‌లో ఫిఫ్త్ ఫ్లోర్‌లో ఉంది. Flat number five zero four. Last lift ఎక్కి రైట్‌లో చూస్తే మన జేఎల్ఎఫ్ మిషనరీస్ కనిపిస్తుంది.